భారత రాజ్యాంగం వయోజనులకు కల్పించిన ఓటు హక్కును ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని టీపీసీసీ కార్యదర్శి గంప మహేందర్ కోరారు. పార్లమెంటు ఎన్నికల్లో సిద్దిపేట జిల్లా కేంద్రంలోని 132వ బూత్లో ఆయన కుటుంబ సభ్యులతో కలిసి ఓటు హక్కును వినియోగించుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఎన్నికలలో ఏ పార్టీ ఏ వ్యక్తి అయితే తనకు మేలు జరుగుతుందో ఆ వ్యక్తిని ఆ పార్టీని ఎన్నుకునే హక్కు ఓటరుకు ఉందన్నారు.
సార్వత్రిక ఎన్నికల సందర్భంగా మేము ఓటు వేయడానికి రావడం జరిగింది. ఈ అందరూ కూడా ప్రజానీకం అంతా కూడా ఓటు హక్కు వినియోగించుకోవాలి. ఎవరైతే మంచి అభ్యర్థి వారికి ఓటేసి మంచి పార్టీ అని ఆలోచించి వారికి ఓటేయాలని కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరు కూడా మహిళలు, యుద్ధులు, మరి పిల్లలు అందరూ కూడా ఓటు హక్కు వినియోగించుకోవాలని మేము అప్పీల్ చేస్తూ ఉన్నాం.